హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఈరోజు మనం చేసుకోబోయే recipe వెలక్కాయ పెరుగు పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే వెలక్కాయ నేనైతే పళ్ళగొట్టుకోవాలి అండి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే పళ్ళగొట్టుకోవాలి. ఈ వెలక్కాయ పెరుగు పచ్చడి అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరైతే తప్పకుండా ట్రై చేసి అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఫస్ట్ ఈ విధంగా అయితే పలగొట్టుకోవాలి. స్పూన్ తోటైతే ఇదంతా వెలక్కాయనైతే ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే పచ్చిమిరపకాయలు ఒక నాలుగు చిన్న చిన్న పీసెస్ లాగైతే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత రుచికి తగ్గే విధంగా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మిక్సీ జార్లో అయితే బ్లెండ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా అయితే బ్లెండ్ అయితే కావాలి. బ్లెండ్ అయితే చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే వెలక్కాయలను అయితే ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి. ఇవైతే పీసెస్ పీసెస్ లాగైతే కట్ చేసుకుని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే దీన్ని కూడా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా అయితే బ్లెండ్ అయితే చేసుకోవాలి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే బ్లెండ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం సాఫ్ట్గా అయితే రావాలి. ఏదైన తర్వాత ఒక ప్లేట్లోకి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. మనం మిక్స్ పట్టుకున్నదంతా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే పెరుగును కూడా యాడ్ చేసుకోండి. వన్ అండ్ హాఫ్ కప్ వరకు అయితే యాడ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ వరకు అయితే పెరుగుని అయితే యాడ్ చేసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. ఇదంతా మొత్తం అయితే మిక్స్ అయ్యే వరకు అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. పెరుగు కూడా మొత్తం అయితే ఇందులోకి అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ వెలక్కాయ పెరుగు పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేసి అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ అయితే చేసుకోండి. ఈ విధంగా అయిన తర్వాత ఒక ప్యాన్ అయితే తీసుకొని అందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకొని అయితే ఆయిల్ అయితే హీట్ అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే గుండు పప్పును కూడా యాడ్ హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు యాడ్ చేసుకోండి. ఆవాలు జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకొని అయితే ఇవైతే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే చిటికడంత పసుపుని అయితే యాడ్ చేసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక నాలుగు ఎండుమిరపకాయలను అయితే యాడ్ చేసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అయితే ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయితే చేసుకోవాలి అండి ఆయిల్లోనే. ఇందులోకి అయితే రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే మనమైతే ఎల్లికాయను పెరుగు అయితే మిక్స్ చేసుకున్నాం కదా అండి. ఇప్పుడైతే ఇందులోకి అయితే యాడ్ చేసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోండి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి అండి. ఇదంతా ఒక టూ మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఈ విధంగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలాంటి ఎన్నో రెసిపీస్ కోసం అయితే మా ఛానల్ని అయితే మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. కామెంట్ బాక్స్ అయితే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. వెలక్కాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిందండి. Thank you అండి. Thank you for watching this video. ఇప్పుడైతే ఇదైతే ఒక బౌల్లోకి అయితే సర్వ్ అయితే చేసుకోవాలి. Thank you for watching this video.